హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే ముప్పై ఐదు సంవత్సరాల మహిళ మృతి చెందగా ఆమె తొమ్మిదేళ్ల కుమారుడు బ్రెయిన్ డెత్కు గురయ్యాడు. ఈ కేసులో Allu Arjun ఒక రాత్రి జైలు జీవితం గడిపాడు. సినీ ప్రముఖులంతా అల్లు అర్జున్ను పరామర్శిస్తున్నారే కానీ బాధిత కుటుంబాన్ని ఎవరూ పరామర్శించడం లేదు. క్వాష్ పిటిషన్లో బెయిల్ ఎలా ఇస్తారంటూ ప్రభుత్వ న్యాయవాది హైకోర్టు జడ్జిని ప్రశ్నించారు. అయినప్పటికీ మధ్యంతర బెయిల్ మంజూరైంది. నాలుగు వారాల తర్వాత నాంపల్లి కోర్టులో తేల్చుకోమని తెలంగాణ హైకోర్టు సూచించింది. ఈ కేసులో తెలంగాణ ప్రభుత్వాన్ని దూషిస్తూ Allu Arjun అభిమానులు పోస్టులు పెట్టారు. అలాగే అరెస్టును సమర్థించిన వారిని, వారి కుటుంబ సభ్యులను కూడా దూషిస్తూ అనుచితంగా వ్యాఖ్యలు చేయడమే కాకుండా దుర్భాషలాడుతూ పోస్టులు పెట్టారు. వీరందరినీ తెలంగాణ ప్రభుత్వం గుర్తించి త్వరలోనే అరెస్టు చేయబోతుంది. చాలా మంది అభిమానులు తాము పెట్టిన పోస్టులను ఇప్పటికే తొలగించారు. రాజకీయ ముసుగులో అల్లు అర్జున్ కు మద్దతు ప్రకటిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిందించిన వారిని, ప్రభుత్వాన్ని దుర్భాషలాడుతూ ప్రభుత్వంపైనే దుష్ప్రచారం చేసిన వారిని మాత్రం వదిలే ప్రసక్తి లేదని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. సైబర్ క్రైమ్ పోలీసులు త్వరలోనే కేసులు నమోదు చేయబోతున్నారు. అల్లు అర్జున్ కు ఇచ్చిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలంటూ తెలంగాణ పోలీసులు సుప్రీంకోర్టును ఆశ్రయించబోతున్నారు. సంధ్యా థియేటర్ను ఎందుకు సీజ్ చేయకూడదో పది రోజుల్లో వివరణ ఇవ్వాలని ప్రభుత్వం యాజమాన్యాన్ని ఆదేశించింది. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. జాతీయ స్థాయిలో సంచలనంగా మారిన ఈ కేసులో రాబోయే రోజుల్లో ఉత్కంఠభరితమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని అర్థమవుతుంది. నాంపల్లి కోర్టులో నాలుగు వారాల తర్వాత బెయిల్ కోసం పిటిషన్ వేయాల్సి ఉంటుంది. కోర్టు బన్నీకి బెయిల్ ఇస్తుందా, రిమాండ్కు పంపిస్తుందా అనే విషయం అప్పుడే తేలుతుంది. ఏది ఏమైనప్పటికీ అల్లు అర్జున్కు మాత్రం Pushpa two ఘన విజయం సాధించిన ఆనందం మాత్రం నిలవలేదు.